హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం ఈ వీడియోలో రథసప్తమి గురించి ఒక మంచి ఇన్ఫర్మేషన్ అనేది మీకు షేర్ చేస్తున్నానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ ఈ రథసప్తమి రోజే ఇంకో క్వశ్చన్ కూడా వచ్చింది, అది కూడా మీకు తెలియాలంటే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome back to our YouTube channel M V vlogs.
ఓం సూర్యనారాయణ నమః. ముందుగా అందరికీ రథ రథసప్తమి శుభాకాంక్షలు అండి.
ఈ రథసప్తమి అనేది మాఘమాసంలో అది చాలా ప్రాముఖ్యమైన పండుగగా జరుపుకుంటారు. ఎందుకంటే మాఘమాసంలో ఈ రథసప్తమి కాదు, ఇంకా చాలా విశేషమైన పండుగలు కూడా వస్తాయి. అండ్ అండ్ ఈ సంవత్సరం మనకి రెండు వేల ఇరవై ఆరు మాఘమాసం మొదలైపోయిందండి. జనవరి పంతొమ్మిదో తారీఖు నుండి రెండు వేల ఇరవై ఆరు సోమవారం నుండి, అనగా మా మాఘశుద్ధ పాడ్యమి నుండి మాఘమాసం మొదలయ్యి మనకి ఫిబ్రవరి పదిహేడో తారీఖున వరకు ఈ మాఘ అమావాస్యతో ముగుస్తుందండి. అయితే ఈ మాఘశుద్ధ పాడ్యమి మాఘమాసం మొదలయ్యి రోజు నుండి శ్రీ వీరభద్రస్వామి వారి సంబర మహోత్సవాలు, ఇంకా అంతర్వేదులు అంతర్వేది లక్ష్మీనరసింహస్వామి రథ మహోత్సవాలు కూడా చాలా ఘనంగా జరుగుతాయి. ఇంకా మనకి కార్తీక మాసంలో చేసే కార్తీక స్నానానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో, అలాగే ఈ మాఘమాసంలో మాఘ స్నానం, అలాగే మాఘ పురాణం చదవటం, ఇంకా వినడం కూడా, ఈ రథసప్తమి పూజ చేసుకోవటం, ఇవన్నీ మంచి ఫలితాన్ని కలుగజేస్తుంది మాఘమాసంలో. మా ఈ మాఘమాసం జరుపుకునే ముఖ్యమైన పండుగలు రథసప్తమి చాలా ప్రాముఖ్యమైనది కూడా. ప్రత్యక్ష నారాయణుడు అయిన అంటే మనకి కంటికి కనిపించే దేవుడుగా సూర్యభగవానుడిగా అంటాము. ఇంకా సర్వ ఆరోగ్య ప్రదాతగా కూడా కొలుస్తారండి. ఈ సూర్య నమస్కారాలతో స్వామివారిని పూజించుకుంటాము. అటువంటి సూర్యనారాయణమూర్తికి ప్రత్యేకమైన కొలిచే రోజు రథసప్తమి. ఇంకా మరియు ఈ రథసప్తమిని కూడా సూర్యభగవానుడు జయంతి అని కూడా అంటారు. అసలు ఈ రథసప్తమి కథ వెనుక ఉన్న విశేషం ఏంటో తెలుసుకుందాము. సకల జగత్తుకు వెలుగుని ప్రకాశించే శ్రీ సూర్య భగవానుడి రథ తన రథాన్ని ఎక్కి తన దిశాని దిశాన్ని మార్చుకునే రోజుకి రథసప్తమి జరుపుకుంటాం. తన ఏడు గుర్రాలు రథాన్ని ఎక్కి దక్షిణాన్ని ముగించుకుని ఉత్తరం దిక్కున తిరిగి తన వేగాన్ని పెంచుకుంటూ ప్రయాణం చేస్తున్న చేస్తుంటారు. అందువలన భూమి మీద ఈ రోజు నుంచి ఎండలు బాగా పెరుగుతాయి. ఇంకా ఈ రథసప్తమి రోజున చేసే స్నానం కూడా చాలా ప్రాముఖ్యమైనది. ప్రొద్దున్నే తెల్లవారుజామున నిద్రలేచి కాలకృత్యాలు తొందరగా తీర్చుకుని తర్వాత ఈ మాఘశుద్ధ స్నానాన్ని ఆచరించాలి. అది ఎలాగంటే తలపైన ఏడు జిల్లేడు ఆకులు, ఇంకా మరియు చిక్కుడాకులు, ఇంకా ఏడు రేగుపళ్ళు పెట్టుకొని తలారా ఈ స్నానం అనేది ఆచరిస్తే సర్వరోగ దరిద్రాలు పోతాయని మన పెద్దలు ఎప్పుడు చెప్తూ ఉంటారు. ఇక ఈ స్నానం చేసేటప్పుడు ఈ మంత్రాన్ని జపించాలి. నమో సూర్యాయ శాంతాయ శాంతాయ సర్వరోగ నివారణ ఆరోగ్య ఐశ్వర్యం దేహి దేవ జగత్వతే అనే ఈ మంత్రాన్ని చదువుకుంటూ ఈ స్నానాన్ని చేయడం వల్ల సర్వరోగాలు దూరమవుతాయని, ఇంకా ఆరోగ్యం, ఆయుష్, శాంతి కలుగుతాయని చెప్ పెద్దలు చెప్తారు. స్నానం పూర్తయిన తర్వాత
దేవుడి దగ్గర పెట్టుకునే పీటని శుభ్రంగా కడుక్కొని అది పసుపు కుంకుమలతో ఇంకా మన ఇంట్లో ఉండే బియ్యం పిండితో ముగ్గు వేసుకోవాలి. ముగ్గు వేసుకున్న తర్వాత ఇంకా దేవుడి పటాలు, ఇంకా మా అమ్మమ్మ గారు అయితే ఆ రోజే దేవుడి పటాలు ఇంకా దేవుడి దగ్గర సామాను అన్నీ కూడా ఆ రోజే శుభ్రం చేశారు. అసలు ఈ మాఘమాసంలో వచ్చే మాఘశుద్ధ ఆదివారాలు నాలుగు వారాలు కూడా చాలా ప్రాముఖ్యమైనవి. ఫస్ట్ వచ్చేసి ఏంటంటే అందులో ప్రాముఖ్యమైన విశేషం ఏంటంటే ఈ ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మాఘమాసం రథసప్తమి అనేది సూర్యభగవానుడికి ఎంతో ఇష్టమైన ఆదివారం నాడు రావటం చాలా ప్రాముఖ్యమైన రోజు. అది మా ఇంట్లో ఇంకో విశేషం ఏంటంటే ఈ రథసప్తమి రోజు నాడే ఎక్కువ విశేషమైన రోజు కూడా వచ్చింది. అదేంటో మీకు తెలియాలంటే వీడియో ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. నేను వీడియో మధ్యలో ఎక్కడో చోట నేను వేరే అకేషన్ కోసం చెప్తాను, సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా అమ్మమ్మ గారు అయితే ముగ్గు అనేది చాలా ఫాస్ట్గా వేసేస్తున్నారు అనుకుంటారా, లేదు, డ్యూరేషన్ పెంచే డ్యూరేషన్ ఎక్కువైపోయిందని నేనే స్పీడ్ అప్ చేశాను అనమాట వీడియోని. పిండితో ముగ్గు వేసిన తర్వాత పసుపు కుంకుమతో కూడా ముగ్గు వేసి పీట మీద దేవుడిని ఈ పీట మీద పెడుతుంది అనమాట. ఈ పీటని ముగ్గుతో అలంకారం చేసేసుకుని పక్కన పెట్టుకుందనమాట. పక్కన పెట్టుకున్న తర్వాత
సూర్య భగవానుడికి ఎంతో ప్రీతికరమైన క్షీరాన్నం నైవేద్యంగా పెట్టాలి కాబట్టి అది తయారు చేసుకోవటం ఎలాగంటే, ఆవు పేడతో వేసిన ఏరు పిడకల మీద ఒక రాగి రాగి పాత్రకి బొట్లు పెట్టి, పసుపు రాసి బొట్లు పెట్టి ఆ పాత్రని ఆ ఏరు పిడకల మీద పెట్టాలి. పెట్టిన తర్వాత ఆవు పాలు వేసి ఆ పాత్రలో ఇంకా అగ్నిదేవుడికి కూడా పసుపు కుంకుమ వేసి పూజ చేసుకోవాలి. తర్వాత రాగి పాత్ర పెట్టిన తర్వాత ఆవు పాలు వేసి ఆవు పాలు మూడు సార్లు పొంగాలి. ఏరు పిడకల మీద మూడు సార్లు పొంగిన తర్వాత ఇంకా క్షీరాన్ని వండే బియ్యాన్ని ఆవు నెయ్యితో శుద్ధి చేసుకుని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మూడు గుప్పిళ్ళు ఆ పాలల్లో వేస్తే అది క్షీరాన్నం కింద అవుతుంది. ఇందులో విశేషం ఏంటంటే ఈ క్షీరాన్నాన్ని గరిటెతో వండకూడదు, గరిటె పెట్టి తిప్పకూడదు. చెరుకు గడతో చెరుకు గడ బద్దలా చేసుకుని దాన్ని క్షీరాన్నం పాత్రలో పెట్టి
వండుకోవాలి. ఈ క్షీరాన్నం బెల్లంతో ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. బెల్లం క్షీరాన్నం అనేది సూర్య భగవానుడికి నైవేద్యంగా పెట్టాలి. ఇక క్షీరాన్నంలో కావాల్సినవన్నీ వేసింది కదా, అది స్లోగా ఉడుకుతుంది. ఈలోపు పూజ సామాను కూడా పూజ దగ్గర అన్ని సర్దుకుందామని మళ్ళీ ఇందాక రెడీ చేసుకున్న ఇది దేవుడు పెట్టే పీట దగ్గరికి వచ్చింది అనమాట. దేవుడు పెట్టే పీట దగ్గర వాటర్ బాటిల్స్ ఎందుకు వాటర్ బాటిల్స్ ఎందుకు పెడుతున్నావు అనుకుంటున్నారా? వాటర్ బాటిల్ వాటర్ దేవుడు కాదు, దేవుడు పెట్టే ఫోటోలకి. మేము పెట్టే ఫొటోస్ ఈ పీట మీద స్టాండర్డ్గా నిలబడవు కాబట్టి వెనకాల సపోర్ట్గా ఉండాలని ఏం పెట్టాలో అని ఆలోచించుకునేసరికి లాస్ట్కి వాటర్ బాటిల్స్ కనిపించాయి ఎదురుగుండి. వాటర్ బాటిల్స్ పెట్టి దాని వాటికి ఫొటోస్ సపోర్ట్గా ఈ వాటర్ బాటిల్స్ అనేవి పెట్టామన్నమాట. మేము ఈశ్వరుడు, పా పార్వతీ పరమేశ్వరుడు ఫోటో, ఇంకా శ్రీధర భగవానుడి ఫోటో, ఇంకా వెంకన్న బాబు ఫోటో కూడా, మా దగ్గర ఉన్న శ్రీరాముడు వారి ఫోటో, అంటే మొన్న మా అమ్మగారు అయోధ్య వెళ్ళారు కదా, అక్కడ నుంచి తీసుకొచ్చిన బాలరాముడి ఫోటో కూడా పెట్టాము. ఈ ఫోటో వచ్చేసి సూర్యభగవానుడి ఫోటో. నేను లాస్ట్ టైం ఒక షార్ట్లో పెట్టాను, మా ఇంటికి వచ్చిన అతిథి అనేది, ఒకసారి చెక్ చేయండి. అందులో ఫుల్ వీడియో పెట్టాను. మా అమ్మగారు తెచ్చిన ఫోటో అనమాట ఇది. సూర్యభగవానుడి ఫోటో ఫస్ట్ టైం మా ఇంట్లో పెడుతున్నాను. పసుపు కుంకుమ రాసి కొత్త ఫోటో కదా, సూర్యభగవానుడికి బొట్టు పెట్టి అక్కడ అనేది అక్కడ పీట మీద అనేది పెడతా పెడతారనమాట. ఈ సూర్యభగవానుడి ఫోటో చాలా ఉంటాయి, బట్ ఏడు గుర్రాలతో ఉన్న ఫోటోవే కావాలంది మా అమ్మమ్మ. ఈ ఏడు గుర్రాలు ఉన్న ఫోటో ఎక్కడా దొరకలేదు. లాస్ట్కి ఈ ఫోటో కూడా దొరకకపోతే నేను ఫోన్లో ప్రింట్ చేసి దాన్ని ఫ్రేమ్ కట్టిందాం అనుకున్నాను. బట్ లక్ ఏంటంటే ఈ ఫోటో మా సైడే దొరికింది. మా అమ్మగారు తెచ్చారనమాట ఈ ఫోటో. ఎలా అయితే కరెక్ట్గా రథసప్తమి రోజు నాటికి ఈ ఫోటో అనేది మా ఇంటికి రావటం చాలా అదృష్టంగా భావిస్తున్నాము అందరూ. చాలా ఇయర్లీ ప్రతి సంవత్సరం కూడా రథసప్తమి అనేది మేము చేసుకుంటాం. ఎప్పుడు కూడా సూర్యభగవానుడి ఫోటో లేకుండా చేసుకున్నారంటే ఈ సంవత్సరం సూర్యభగవానుడి ఫోటోతో చేసుకుంటున్నాము. అది అసలైన విశేషం అన్నమాట. అసలు ఈ పూజకి కావాల్సిన మ్యాండేటరీస్ ఏంటంటే జిల్లేడాకులు, చిక్కుడాకులు, ఇంకా పువ్వులు, జిల్లేడు పువ్వులు, చిక్కుడు పువ్వులు, రేగుపళ్ళు చాలా ఇంపార్టెంట్. రేగుపళ్ళు కూడా ఉండాలి. ఇవి పూజకి కావాల్సినవి. సిటీ లైఫ్లో ఉన్న వాళ్ళు చాలామంది కూడా ఈ ఏరుపిడకలు అనేవి వాళ్ళకి అవైలబుల్గా ఉండవు కాబట్టి వాళ్ళు గ్యాస్లో గ్యాస్ మీద పొంగించుకుంటారు. అలా కూడా పొంగించుకోవచ్చు. గ్యాస్ చాలామంది గ్యాస్ మీద పొంగించుకుంటారు. మేము పల్లెటూరులో ఉన్నాం కాబట్టి మాకు ఏరుపిడకలు దొరుకుతాయి కాబట్టి మేము ఏరుపిడకల ద్వారా పొంగించుకుంటున్నాము. నెక్స్ట్ వచ్చేసి మా ఇంట్లో గౌరీదేవి, వినాయకుడి ఫొటోస్ ఉన్నాయి. ఇవి ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఉంటాయి. మేము ప్రతి పండగకి ఇవి తీసుకుని దేవుడి దగ్గర పెట్టుకుంటాం అన్నమాట. శుభ్రంగా కడుక్కొని వాటికి పసుపు కుంకుమ రాసి గంధంతో బొట్లు పెడతాము. నెక్స్ట్ వీటితో పాటు ఇంకా మేము పెట్టిన పీట మీద పెట్టిన ఫొటోస్ అన్నిటి కూడా మా అమ్మగారు బొట్లు అనేది పెట్టేశారు.
వీడియోలో అందరూ కనబడుతున్నారు, నేను కనపడతలేదు అనుకుంటున్నారేమో. నేనే వీడియో తీసేది. ఈరోజు వీడియో తీస్తూ ఉండిపోయాను. ఈరోజు ఒక అకేషన్ ఉందన్నాను కదా, అదేంటంటే ఈరోజు రథసప్తమి రోజు నాడు నా బర్త్డే కూడా వచ్చింది. కానీ బర్త్డే వచ్చింది కదా అని మళ్ళీ మార్నింగ్ రెడీ అయిపోదాం అనుకున్నాను. కానీ బట్ మా ఇంట్లో ఈ రథసప్తమి పూజ విధానం అంతా పూర్తిగా చూపించాలని మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరికీ నేను పట్టుదలతో ఈ వీడియో అనేది లాస్ట్ ఫస్ట్ నుంచి స్టార్టింగ్ దేవుడి ఫొటోస్ పెట్టిన కాంచి ఎండింగ్ రథం కట్టి రథం ఈడ్చే వరకు కూడా మేము ప్రతి పిన్ టు పిన్ అన్నీ కూడా వీడియో తీసాను అనమాట. ఎక్కడ మిస్ అవ్వలేదు. పూజ విధానం అంతా పూర్తయిన తర్వాత నేను రెడీ అయ్యి నేను రెడీ అయ్యి సూర్యభగవానుడికి అనేది దండం పెట్టుకున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా నా కోసమైనా కూడా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి ప్లీజ్. మా వాడు ఇంకా పాలు పొంగట్లేదు ఏంటనో వెనక ముందో చూసేస్తున్నాడు. వీడే కదా అసలు అట్రాక్షన్ అనేది వీడియోలో, వీడు లేకపోతే వీడియో లేదు అసలు. వీడు పాలు పొంగుతున్నాయి లేదని చూస్తున్నాడు, లేకపోతే ఏడు పడుగులు పీకేద్దామని ట్రై చేస్తున్నాడు, తెలియట్లేదు. నెక్స్ట్ వచ్చేసి అందరూ అనుకుంటారు పున్నానికే పెట్టుకుంటారు, పున్నం సంథింగ్ పున్నానికి అనుకుంటారు, కార్తీక పున్నానికి దేవుడి దగ్గర అద్దాన్ని పెట్టుకుంటారు అనుకుంటారు. కానీ బట్ ఈ అద్దం అనేది లక్ష్మీదేవి స్వరూపం అంటారు. మేము ప్రతి పండగకి ఈ అద్దాన్ని అనేది దేవుడి దగ్గర పెట్టుకుంటాము. సో అలాగే ఈసారి కూడా రథసప్తమి కూడా ఈ అద్దాన్ని పెట్టాము. మేము పీట ఎక్కడ సరిపోక సైడ్ని పెట్టాం అనమాట. వన్ బై వన్ ఒక ఫోటో పెడితే ఇంకో ఫోటో కనపడదు, అందుకు మాకు చాలా ఇబ్బంది అయింది అనమాట. అడ్జస్ట్ చేయడానికి చాలా ఇబ్బంది అయింది.
అండ్ ఫ్రెండ్స్, ఇలాంటి ఫొటోస్ పెట్టే సిచ్యువేషన్లో వాటర్ బాల్స్ ఐడియా నాకే వచ్చింది, అక్కడ మీలో ఎవరికైనా ఇలా కూడా వస్తూ ఉంటాయా?
కానీ అవుట్ఫిట్ మాత్రం భలే వచ్చింది, చాలా బాగుంది. అన్నీ రథం, దేవుడు, ఇంకా పక్కనే పాలు పొంగించడం అంతా కూడా చాలా బాగుంది. పర్ఫెక్ట్గా వచ్చిందనమాట ప్రతి ఒక్కటి కూడా. ఇంకా పాలు అనేది మరుగుతున్నాయి ఒక నుంచి. ఈలోపు మా అమ్మగారు వచ్చారు. మా అమ్మగారు ఎందుకు వచ్చారంటే రథసప్తమి కోసం రాలేదు, నా బర్త్డే కోసం వచ్చారు. నా బర్త్డేకి డ్రెస్ తీసుకురావాలి కదా. ఇంకా మా అమ్మగారు వచ్చిన తర్వాత మా అమ్మమ్మ గారికి కొంచెం హెల్ప్గా హెల్ప్ హెల్ప్గా ఉన్నారనమాట. లైక్ చెరుకు ముక్కలు అనేది కట్ చేయటం, ఇంకా చాలా పనుల్లో కూడా వంట చేయడంలో కూడా హెల్ప్ అయ్యారు. ఎందుకంటే మార్నింగ్ తెల్లవారుజాము నుంచి ఇంకా రథసప్తమి పనులు అనేది పూర్తిగా మా అమ్మమ్మ గారు ఒక్కలే చేసుకున్నారు. అసలు స్ట్రెస్ ఫీల్ అవ్వరు, పని అనేది చాలా చలాకీగా చేసుకుంటారు. బట్ మనం చూసే వాళ్ళకి చాలా బాధగా అనిపిస్తుంది ఒక్కలే చేసుకోవటం, వేరే వాళ్ళ సపోర్ట్ లేకుండా ఒక్క ఆవిడ చేసుకోవటం కదా. అలాంటి ఇబ్బందులు చాలా ఉంటాయి, ప్రతి ఇంట్లో కూడా ఉండే ఇబ్బందులే.
ఈ లోపు మా అమ్మగారు వచ్చిన తర్వాత చెరుకు ముక్కలు పంచి పెడతాము మేము లాస్ట్లో ప్రసాదం కింద చెరుకు ముక్కలు కట్ట కట్ చేసి. ఇంకా వన్ బై వన్ ఫస్ట్ వీడియోలో స్టార్టింగ్లో చెప్పాను కదా, పాలు పొంగిన తర్వాత వన్ బై వన్ అందరూ బియ్యం వేయాలని. అలాగే మా ఇంట్లో మా మౌని గారు, మా అమ్మమ్మ గారు, మా అమ్మగారు అందరూ కూడా వన్ బై వన్ బియ్యం అనేది వేశారు. వేసిన తర్వాత ఇంకా క్షీరాన్నం అనేది ప్రిపేర్ అయిపోతుంది అనమాట. ఈ లోపు దే మా అమ్మమ్మ గారు దేవుడి దగ్గర అంతా డెకరేషన్ చేసుకున్నారు. అయితే మామిడి ఆకులు, ఇంకా పువ్వులు, ఇంకా దీపారాధనకు కావాల్సినవన్నీ ప్రసాదాలు అన్నీ కూడా వన్ బై వన్ ప్రిపేర్ చేసుకుంటున్నారు. మా అమ్మగారు అయితే ఫ్లవర్స్ తెచ్చారు కదా, ఫ్లవర్స్తో అలంకరణ అనేది చాలా గ్రాండ్గా చేశారు. నేను వీడియో తీస్తున్నానని కాదు, దేవుడికి పెట్టాలని చాలా గ్రాండ్గా రెడీ చేశారనమాట ఈ సంవత్సరం. లాస్ట్ ఇయర్ కన్నా ఈ సంవత్సరం రథసప్తమి ఇంకా చాలా గ్రాండ్గా అయ్యింది. ఇంకా లాస్ట్ ఫైనల్గా మా జాదుగాడు వేశాడు. నేను తప్ప మా ఇంట్లో అందరూ కూడా ఈ రాగి పాత్రలో బియ్యం అనేది వేశారు. వేసిన తర్వాత చెప్పాను కదా, చెరుకు గడ చెరుకు ముక్కతో ఇలాగా తిప్పుకోవాలని. మేము ఇందులో ఒక పొరపాటు చేసాము, అదేంటో చెప్తాను, వెయిట్ చేయండి. చెరుకు ముక్కతో ఇలా తిప్పిన తర్వాత ఇంకా కొన్ని పాలు ఉన్నాయని ఆ పాలు కూడా వేశారనమాట. వేసేసి మూత పెట్టేశారనమాట. మూత పెట్టేసిన తర్వాత మా అమ్మగారు ఇంకా ఖాళీగా ఉండి ఏం చేయాలో తెలియక ప్రసాదాలకి నైవేద్యం పెట్టాలి కాబట్టి ఆ చెరుకు ముక్కలు అనేది చిన్న చిన్న ముక్కల కింద కట్ చేస్తున్నారు. అసలుకి చెరుకు ముక్కలు అనేది ఫస్ట్ మా మౌని గారు స్టార్ట్ చేశాడు, ఆ పనిని మా అమ్మగారు ముగించారు అనమాట. చూడు పొంగించు పాలు పొంగినప్పుడు వీడియో తీద్దామంటే అప్పుడు మిస్ అయ్యింది, ఏదో పనిలో పడి ఆ వీడియో తీయలేదు అంత. ఇంకా ఇప్పుడు తీసానమాట. ఏదో పొంగిన తర్వాత మా అమ్మమ్మ గారు అటు దేవుడికి బెల్లం ముక్క అక్షంతలు గట్ట వేసి పెట్టారు. ఇంకా మా అమ్మమ్మ గారు దేవుడికి అన్ని అలంకరణ చేస్తుంటే ఇంకో పక్క మా అమ్మగారు దేవుడికి క్షీరాన్నంతో పాటు ఇంకా చలివిడి పప్పు కూడా నైవేద్యం పెట్టాలి కాబట్టి చలివిడి అనేది రెడీ చేస్తున్నారు. ఈ దేవుడికి పెట్టే పచ్చి చలివిడి ఎంతమంది ఇష్టమో కామెంట్ చేయండి. ఫస్ట్ ఈ చలివిడిని బాగా కలుపుకొని తర్వాత ఒక ఉండలా కలుపుకోవాలన్నమాట. ఒక ఉండలా చేసుకున్న తర్వాత ఇలా డివైడెడ్గా రెండు ఉండలు చేసుకోవాలి. రెండు ఉండలు చేసుకుని పక్కన పెట్టుకుంటే దేవుడి పూజ జరిగిన తర్వాత పూజ దగ్గర నైవేద్యం సమర్పిస్తాం కదా, ఆ నైవేద్యం పెట్టేటప్పుడు ఇవి కూడా పెట్టాలన్నమాట. ఇవి పెట్టి వీటి ఈ ముద్ద ఈ ఉండల మీద చిన్న గుంటగా పెట్టి ఆ గుంటలో వడపప్పు అనేది వేయాలి. ఇంకా మా అమ్మమ్మ గారు దేవుడికి నైవేద్యం పెట్టడానికి ఇస్తరాకు అనేది పెడతారు. ఇస్తరాకు వేసిన తర్వాత జిల్లేడాకులు జిల్లేడాకులు వేసి జిల్లేడాకుల మీద నైవేద్యం పెట్టాలి. నిజం నిజంగా అయితే జిల్లేడాకులతోనే నైవేద్యం పెట్టాలి. బట్ ఇక్కడ ప్లేస్ అనేది కరెక్ట్గా లేదు కాబట్టి ఇసుక గట్టా పడిపోతుంది కదా, అందుకు మేము ఇస్త్రాకు వేసాము. ఇస్త్రాకు వేసిన తర్వాత చలివిడి ముద్దలు అనేది పెట్టి, ఇంకా చలివిడి ముద్దలు పెట్టేసిన తర్వాత నైవేద్యం అనేది పెట్టారనమాట. మేము ఏమి వండుకున్నామో ఈ రేగుపళ్ళు, ఇంకా చ చలివిడి, వడపప్పు వడపప్పు నెక్స్ట్ వచ్చేసి క్షీరాన్నం వండుకున్నాం కదా, సూర్యభగవానుడికి ఎంతో ప్రీతికరమైన క్షీరాన్నం కూడా. ఇంకా చెరుకు గడతో చెరుకు స్పూన్ చెరుకు స్పూన్తో క్షీరాన్నం అనేది సూర్యభగవానుడికి నైవేద్యంగా పెట్టాం. ఇంకా అరటిపళ్ళు ఇవన్నీ నైవేద్యంగా. ఇంకా ఏవేవి ఉన్నాయో మిస్ అయినాయో మీరు కామెంట్ చేసి కామెంట్లు పెట్టండి. మేము మా దగ్గర ఉన్నాయి మేము పెట్టాము. ఫస్ట్ మీరు మీ ఇంట్లో రథసప్తమి ఎలా చేసుకున్నారు, ఇలాగ చేసుకుంటే కామెంట్ చేయండి. ఇంకా ఇంకా వేరేగా చేసుకున్నా కూడా కామెంట్ చేసి మాకు తెలియపరచండి. క్షీరాన్నం వండేటప్పుడు పొరపాటు అయింది అంటున్నాను కదా, అదేంటంటే మేము దేవుడికి నైవేద్యం పెట్టేసిన తర్వాత క్షీరాన్నం అదే ప్రసాదంగా తీసుకుంటాం కదా, ప్రసాదంగా తీసుకున్న తర్వాత తెలిసింది అసలు నిజం ఏంటంటే మేము క్షీరాన్నం అన్నీ వేసాం కానీ బెల్లం వేయలేదని. తర్వాత ఇంకా లాస్ట్లో ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ బెల్లం వేసి మళ్ళీ పాలు వేసి మరగపెట్టి క్షీరాన్నం అంటే మళ్ళీ ప్రిపేర్ చేసి మళ్ళీ దేవుడికి నైవేద్యం కింద పెట్టామన్నమాట. ఈ రథసప్తమి ఎంతో గ్రాండ్గా జరిగింది. బట్ ఈ క్షీరాన్న విషయంలోనే డబుల్ పని అనేది ఇచ్చుకుంది అనమాట. అది ఎందుకంటే బెల్లం వేయటం మర్చిపోవడం వల్ల.
పూజ జరిగే ఇంట్లో ఎక్కడైనా సరే ఏదో ఒక పొరపాటు జరుగుతూ ఉంటుంది. అలాంటి పొరపాటే మాకు ఈరోజు క్షీరాన్న విషయంలో జరిగింది. మీ ఇంట్లో కూడా ఇలాంటి పొరపాట్లు ఎప్పుడైనా జరిగాయా? ఈ రేగుపళ్ళు ఎంతమందికి ఇష్టం? ఇప్పుడు ఈ సీజన్లోనే దొరుకుతాయి ఈ రేగుపళ్ళు అనేది. మళ్ళీ దొరకాలంటే కష్టం కదా. రేగుపళ్ళు రేగుడియాలు గట్రా దొరుకుతాయి, బట్ రేగుపళ్ళు కావాలంటే ఈ మాఘమాసంలోనే దొరుకుతాయి. ఇక చెరుకు ముక్కలు చెరుకు ముక్కలు కూడా చాలామందికి ఇష్టంగా తింటారు. అంటే చెరుకు రసం కూడా చాలా ఇష్టంగా తాగుతారు కూడా, చాలామందికి ఇష్టం. ఇంకా మనకు చైల్డ్హుడ్ డ్రీమ్స్ మెమొరీస్ ఏమైనా ఉన్నాయంటే రేగుపళ్ళు. స్కూల్ డేస్లో చాలా మెమొరబుల్ థింగ్స్ ఈ రేగుపళ్ళు కదా. మ్యాక్సిమం అందరికి కూడా ఇష్టమే ఈ రేగుపళ్ళు అనేవి.
పూజకు సంబంధించినవన్నీ సదిరేసుకుని నైవేద్యానికి సంబంధించిన కూడా సదిరేసుకుని ఇంకా ఒత్తులు కూడా కత్తిరిలో ఒత్తులు గట్రా వేసేసుకుని ఒత్తులు అనేది ఐదు ఒత్తులు అనేది వేసుకోవాలి. అది కూడా సర్దేసుకున్న తర్వాత ఇంకా ఈ రథసప్తమికి మెయిన్ ఇంపార్టెంట్ ఘట్టం ఏంటంటే రథం కట్టడం అనమాట. అసలు ఈ రథాన్ని ఎలా కట్టాలో నేనే చెప్తాను ఇప్పుడు. మీరు ఎలా కట్టుకుంటారో కూడా కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఈ రథాన్ని ఐదు కొబ్బరి పుచ్చులతో కడతారు. ఇంకోటి ఏంటంటే ఐదు చిక్కుడు చిక్కుడుకాయలతో కూడా కడతారు. రెండు రథాలు కూడా కట్టుకోవచ్చు. మేము అయితే కొబ్బరి పుచ్చులతో కట్టామన్నమాట. కొబ్బరి నీళ్ళు కొబ్బరి పుచ్చులతో కట్ కట్టాము ఈ రథం అనేది. మా అమ్మగారు ఒక పక్క నుంచి పూజకు సంబంధించినవన్నీ చదువుకుంటే, మా మౌనిగాడు నేనే రథం కట్టాలి ఈ సంవత్సరం, నేనే రథం కడతానని పొద్దు నుంచి ఒక లెక్కన గొడవ పెడుతుంటే ఇంకా వాడు బాధ భరించలేక కట్టే రథం పక్క కూర్చొని అన్నారు అని అన్నదనమాట. ఇంకా మా వాడు ఇంకా సైంటిస్ట్లా ఫీల్ అయిపోయి ఇంకా వాడికి వచ్చినట్టు రథాన్ని అనేది కట్టడం మొదలుపెట్టాడు. నేను వీడియో తీస్తున్నానంటే నాకు ఆపోజిట్గా కూర్చొని మరీ కడుతున్నాడు. ఇటు పెద్ద ఇంజనీరింగ్ ప్లాన్ వేసినట్టు ఓ అటు ఇటు ఫస్ట్ ఏదో కట్టేసాడు, తర్వాత మళ్ళీ ఏదో రాంగ్ వచ్చింది, మళ్ళీ తిప్పేసి మళ్ళీ ఇంజనీరింగ్ ప్లాన్ వేసినట్టు కట్టేస్తున్నాడు అనమాట రథాన్ని. ఎలాగైతే ఫైనల్గా రథం కట్టాడు. దానికి డెకరేషన్ కూడా వాడే చేశాడు. మీ ఇంట్లో కూడా ఇలాంటి సైంటిస్టులు ఉన్నారా? వీడు మనం చెప్పిన పని ఏదైనా సరే అసలు చేయడు, కానీ వాడికి నచ్చిన పని ఏదైతే ఉంటుందో అది చాలా డెడికేషన్గా చేస్తాడు. చాలా నీట్గా పని పూర్తయ్యే వరకు చాలా శ్రద్ధగా చేస్తాడు. అంటే రథం అనేది పూర్తిగా కట్టేసిన తర్వాత ఇంకా మా అమ్మమ్మగారు రథానికి తాడు కట్టాలి కదా, తాడు పురికోసకి పసుపు రాసేసి ఇంకా రథానికి కట్టడం కట్టిన తర్వాత దానిపైన ఎరుపు రంగు క్లాత్ అనేది వేసి రథానికి నాలుగు పక్కల నాలుగు చిక్కుడుకాయలు అనేది, అసలుకి చిక్కుడుకాయ రథం కూడా కట్టాలి, మాకు టైం సరిపోక చిక్కుడుకాయ రథం కట్టలేదు. సో ఈ రథంలోనే చిక్కుడుకాయలని నాలుగు పక్కల పెట్టి అలాగా రథానికి అనేది కలిపామన్నమాట. ఇంకా తర్వాత రథం మీద జిల్లేడాకులు, చిక్కుడాకులు, ఇంకా తా తమలపాకులు అన్నీ కూడా, పువ్వులు, చామంతి పువ్వులు, ఇంకా మా దగ్గర ఉన్న జిల్లేడు పువ్వులు, చిక్కుడు పువ్వులు అన్నీ కూడా రథం మీద వేసాము. మా మౌని గారు కట్టిన ఈ రథం మీకు నచ్చిందా? మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఈ రథం ఎలా కనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఈ రథం మీకు నచ్చితే మీరు మా ఇంటికి వచ్చేయండి, మీకు ఈ రథం నడిపే ఛాన్స్ ఇస్తాను. మా మౌని గారు నేను కట్టిన రథం నేనే నడపాలని వాడే ఫొటోస్ దగ్గర తీసుకొచ్చి అక్కడ పెట్టాడనమాట. రథాన్ని పెట్టేసిన తర్వాత ఇంకా మా అమ్మమ్మ గారు వన్ బై వన్ అన్ని చదివేసుకున్న తర్వాత దండం పెట్టేసుకున్నారు. దండం పెట్టేసి సూర్యభగవానుడికి పసుపు నీళ్ళు కలుపుకున్న పసుపు నీళ్ళు ఆర్ఘ్యంగా సమర్పించి ఇంకా పూజ అనేది పూర్తి చేసుకున్నారనమాట.
ఇక మా అమ్మగారు దండం పెట్టేసుకుని మాకు డాబా పైన ఉంటారు తులసమ్మ, రా కృష్ణ తులసి, రామ తులసి అలా అంటారు కదా, ఆ తులసమ్మ తులసమ్మకి దండం పెట్టుకోవడానికి వెళ్ళారనమాట మా అమ్మమ్మ గారు డాబా మీదకి. ఇక మా అమ్మగారు వచ్చేటప్పటికి నేను ఒక వీడియో క్లిప్ అనేది తీసుకున్నాను. ఎందుకు అంటే అసలు ఈ సంవత్సరం ఇంత గ్రాండ్గా జరుగుతుంది అనుకోలేదు. రథసప్తమి చాలా గ్రాండ్గా జరిగింది. ఈ అందులో రథసప్తమి రోజున నా బర్త్డే బర్త్డే సెలబ్రేషన్లో పడి పండగ అనేది నెగ్లెక్ట్ చేస్తానేమో అనుకున్నాను. బట్ బర్త్డే డేని పక్కన పెట్టేసి చాలా డెడికేషన్తో ఈ రథసప్తమి వీడియో అనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చాలా శ్రద్ధగా తీసాను. ఎందుకంటే ఈ రెండు వేల ఇరవై ఆరులో ప్రతి పండగ, ప్రతి ఫెస్టివల్ అనేది ఒక మెమొరబుల్గా ఉండాలని నా విష్ అనమాట. అందుకు ప్రతి ఒక్క పండగను కూడా నేను మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఒక రోజు లేట్ అయినా సరే ఖచ్చితంగా ఈ ఇయర్లో వచ్చే ప్రతి పండగ కూడా నేను వీడియో తీసి అప్లోడ్ చేస్తాను అనమాట. సో సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఎక్కడ మిస్ అవ్వకుండా అందరూ కూడా నా వీడియోస్ అన్నీ చూడండి ప్లీజ్. నెక్స్ట్ అందరూ అయిపోయిన తర్వాత మా అమ్మగారు కూడా దండం పెట్టుకున్నారు. లాస్ట్ ఫైనల్ లాస్ట్ ఫైనల్ మా అమ్మగారు కాదు, నేనే. నేను ఒక పూజ పూర్తి అయిపోయిన తర్వాత నేను కూడా రేగుపండు ఇంకా జిల్లేడాకుతో తలస్నానం అనేది చేసి ఇంకా రెడీ అయిపోయాను అనమాట. బర్త్డే కదా, మా అమ్మగారు బర్త్డే డ్రెస్ తెచ్చారు. ఇంకా డ్రెస్ వేసేసుకుని నేను కూడా పూజలు అనేది స్టార్ట్ చేశాను. నేను పూజ చేస్తుంటే మా జాదుగాడు అదే మా పవన్ గాడు వీడియో తీయటం స్టార్ట్ చేశాడు. వీడియో అయితే చాలా బాగా తీశాడు, లేకపోతే ఆడికి అలాగే డొప్పు అయిపోతుందని నాకు తెలుసు. మా ఇద్దరికి అసలు ఒక క్షణం కూడా పడదు. బట్ మేమిద్దరం క్లోజ్, మా మౌని గారి కన్నా పవన్ గారితో ఎక్కువ క్లోజ్గా ఉంటాను నేను. చాలా ఫ్రెండ్లీగా ఉంటాను. బట్ ఇద్దరికే పడదు గొడవలు, ఎప్పుడు గొడవ పడుతూనే ఉంటాం, ఇప్పుడు ఫ్రెండ్లీగా ఉంటాం. మీ ఇంట్లో కూడా ఇలాంటి జాదుగాడు ఉన్నాడా? నెక్స్ట్ ఇంకా లాస్ట్ ఫైనల్గా పూజ స్టార్ట్ చేసి నేను కూడా సూర్యభగవానుడికి నమస్కారం చేసుకున్నాను అనమాట. నా పూజ అయిపోయిన తర్వాత ఇంకా సూర్యభగవానుడికి హారతితో ఇంకా పూజ అనేది సంపూర్ణంగా తర్వాత దేవుడు పెట్టిన నైవేద్యాన్ని చుట్టుపక్కల ప్రజానాలకి ప్రసాదం కింద పంచిపెట్టాలని మా వాళ్ళ మా మౌని గడాలని పంచిపెట్టమంటే వాళ్ళు చెరుకు దిక్కుకి వెళ్ళిపోయారు ఆడుకోవడానికి. ఇంకా చేసేది ఏమి లేక మా అమ్మగారు ఈ కొబ్బరికాయ కొబ్బరి ముక్కలు ఇంకా చలివిడి చేసాం కదా, చలివిడి చిన్న చిన్న ఉండలు కానీ చేసేసి రేగు పండు, చెరుకు ముక్క ఇవన్నీ పంచిపెట్టేశారు. ఓకే ఫ్రెండ్స్, ఇక మా ఇంట్లో ఈ సంవత్సరం రథసప్తమి పూజా విధానము మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అంటే పూజలు ఎలాంటి అవాంతరాలు జరగకుండా చాలా గ్రాండ్గా జరిగింది అనుకుంటున్నాను నేనైతే. మీకు కూడా ఎక్కడైనా ఏమైనా తప్పులు కనిపిస్తే కనుక కామెంట్ రూపంలో నాకు నాకు తెలియపరచండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తున్నాను అందరికీ చాలా thanks. And నా వీడియో ఎలా అనిపించిందో అంటే నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే please subscribe to my channel and పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే నెక్స్ట్ పోస్ట్ మీకు విత్ ఇన్ మినిట్లో మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. అండ్ నా వీడియోకి ఒక్కొక్క పది మందికి షేర్ చేశారంటే ఇందులో ఏమైనా వాళ్ళకి తెలియని విషయాలు ఉంటే, అండ్ నేను కూడా యూట్యూబ్లోనే ఇవన్నీ తెలుసుకుని ఈ రథసప్తమి పూజ విధానం పూర్తి వివరాలతో తెలుసుకున్న తర్వాత సూర్యభగవానుడి కోసం అండ్ రథసప్తమి కోసం అప్పుడు ఈ వీడియో అనేది అప్లోడ్ చేయడం జరిగింది యూట్యూబ్లో. సో ఎవరికైనా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేసి చెప్పచ్చు. ఫస్ట్ అంటే ఈ వీడియో ఇంకో పది మందికి కూడా షేర్ చేయండి. ఎందువల్ల అంటే ఈ ఇందులో నాకు తెలిసిన కొన్ని విషయాలు చెప్పాను కాబట్టి ఆ విషయాలు వాళ్ళకు కూడా యూజ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి షేర్ చేయడం వల్ల ఏ పెద్ద ఖర్చు ఖర్చు పెట్టిన అవసరం లేదు కదా, డబ్బులు అనేది ఖర్చు పెట్టిన అవసరం లేదు, జస్ట్ షేర్ చేస్తామంటే అలా పది మందికి షేర్ చేయండి, వాళ్ళకి కూడా ఏమైనా తెలియని విషయాలు ఉంటే తెలుస్తాయి. అండ్ మర్చిపోకండి, please subscribe to my channel and like అనిపించిందో కామెంట్ చేసేయండి.
ఈ
ఓకే, అండ్ మర్చిపోయాను, నా బర్త్డే డ్రెస్ ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేసేయండి. Okay friends, thank you all, bye bye.